హాయ్, హలో, నమస్తే, welcome to my channel Sivahema aadhyasri vlogs. Hi అండి. ఏంటి ఇన్ని రోజులు వ్లాగ్స్ లేవని అనుకుంటున్నారా? నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదండి, సో అందుకే పెట్టలేదు. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా మ్యారేజ్ యానివర్సరీ షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. రోజు ఆల్మోస్ట్ అన్ని షాపులు చూస్తామండి. నేనైతే గాజువాకలో ఉన్న షాప్స్ అన్నీ కూడా కవర్ చేస్తాను మా హస్బెండ్తో. మా హస్బెండ్ అయితే బాబోయ్ నీతో షాపింగ్ చాలా కష్టం అని అంటారు ఎప్పుడూనా. అదేవిధంగా నాకు అసలు ఏ sarees కూడా నచ్చలేదండి. నాకు ఫైనల్లీ మెరూన్ కలర్ అయితే నచ్చిందండి, బట్ కాస్ట్ అయితే మేము అనుకున్నట్లేదు, ఎక్కువగానే ఉంది. నెక్స్ట్ అయితే మిగతా sarees అన్నీ కూడా చూస్తున్నానండి ఫ్యాన్సీలోని. అసలు అన్నీ ఈసారి లైట్ కలర్సే వచ్చాయండి. లైట్ కలర్స్ కూడా బాగానే ఉన్నాయి, కానీ సేమ్ డిజైన్తోనే ఆల్మోస్ట్ చాలా sarees ఉన్నాయి. నాకైతే నచ్చలేదు. ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్స్ ఇవన్నీ నడుస్తాయి కదండి, సో మంచి స్టాక్ అయితే వచ్చిందని అనుకున్నాను, బట్ నో, ఇంకా రాలేదంట స్టాక్. తర్వాత వేరే షాప్కి అయితే వెళ్ళామండి, కేఎల్ఎం షాప్కి. అక్కడైతే ఈ మా హస్బెండ్కి అయితే చాలా sarees నచ్చాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆవిడ తీస్తున్నవి అవన్నీ కూడా అరౌండ్ 5000 ప్లస్ అవన్నీనా. అంత రేట్ ఎందుకు అని చెప్పేసి మేమైతే చూడలేదు. ఈ గ్రీన్ శారీ అయితే ఫైనల్గా నచ్చిందండి. ట్రైల్ అయితే వేసాను, బట్ ఈ శారీ సేమ్ లాస్ట్ ఇయర్ కూడా నేను యానివర్సరీకి తీసుకున్నానండి. ఇంక ఇలా కదని చెప్పేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే అయితే మళ్ళీ షాపింగ్కి వచ్చామండి. ఫస్ట్ అయితే మేము జ్యువెలరీతో స్టార్ట్ చేసాము. జ్యువెలరీ షాపింగ్ ఏటా అనుకుంటున్నారా? మా హస్బెండ్ అయితే నాకు యానివర్సరీ గిఫ్ట్ ఇద్దాం అనుకున్నారండి, బట్ నాకు అదైతే రివీల్ అయిపోయింది గిఫ్ట్. ఏం కాదు, నల్ల పూసలు తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, బట్ ఇప్పుడు కుదిరింది. చాలా మోడల్సే చూసాము మేమైతే. కొన్ని పిక్స్లోని కూడా చూసి, పింట్రెస్ట్లోని అన్నీ చూసి కొన్ని సేవ్ చేసుకుని అయితే మేము షాప్ అతనికి అయితే పెట్టాము. టైం ఉంది కదా అని చెప్పి మళ్ళీ ఒకసారి lucky షాప్కి అయితే వెళ్ళామండి. ఏంటో కానీ ఎప్పుడు మేము లక్కీకి వచ్చినా కూడా చాలా రష్గానే ఉంటుందండి. చాలా sarees చూసాము. నాకు నచ్చిన sarees అయితే ఫొటోస్ తీసి, నేను ఏం sarees తీసుకున్నా గెస్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మమ్మీ ఛానల్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉపయోగ.